అసలు ఈ ప్రొడ్యూసర్గా మారాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
అలాంటి ఏం ఆలోచన రాలే.
హ్మ్.
ఆహ్, నేను ఎప్పుడైనా బ్యాక్ ఎండే వర్క్ చేస్తానని. బట్ ఏదో నచ్చింది, నేను చేస్తాను అని ఒక ఫీలింగ్ వచ్చింది, చేసేసా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఏం ఏం ప్లానింగ్ థాట్ ఏం లేదు.
ప్లానింగ్ థాట్ ఏం లేదు.
జస్ట్ అయిపోయింది అది.
హ్మ్.
యాహ్!
అంటే సునీల్ గారు చాలా సినిమాలు డిస్ట్రిబ్యూషన్ చేశారు, కొన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు అక్కడ మీ నుంచి వచ్చింది అంటే ఇంకొద్దిగా ఎక్స్పెక్టేషన్ కానీ, ఇంకొద్దిగా ఇది కానీ, కొత్తదనం కానీ కోరుకుంటారు కదా. అలాంటి కొత్తదనం ఈ ప్రేమంటేలో ఏముంది?
ఇంట్లో ఒక సింపుల్ సెట్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్, ఒక సింపుల్ రెగ్యులర్ ఫెమిలియర్ సిచ్యువేషన్ తీసుకొని ఎలా ఆ, ఒక ఫ్రెష్ ప్యాకేజింగ్ చేసి ఇచ్చామో అదే ఒక డిఫరెంట్ మాట ఈ మూవీలో.
హ్మ్. హ్మ్.
మీరు కనెక్ట్ అయిపోతారు.
హ్మ్.
ఎవరో సుమా గారితో కనెక్ట్ అవుతారు, లేకపోతే ఆనంది గారితో, లేకపోతే దర్శి గారు, ఎవరితో కనెక్ట్ అంటే అవుతారు ఎండ్ దాకా.
హ్మ్.
ఇంకా వాళ్ళతో మీరు ట్రావెల్ చేసి ఆ స్టోరీ చూస్తారు.
హ్మ్.
అదే ఒక మెయిన్ థింగ్. ఒక ట్విస్ట్ వస్తుంది, ఆ ట్విస్ట్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎంజాయ్ చేసి నవ్వి ఒక simple easy easy to watch film.
Okay okay.
అదే బిగ్గెస్ట్ యూఎస్పి.